నమస్తే, welcome to B1 News. వైసీపీలో సీట్ల కుమ్ములాటల్లో కోట్ల కొద్ది నోట్ల వ్యవహారాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా చిలకలూరుపేట ఇన్ఛార్జిగా ఇటీవల నియమించిన మల్లెల రాజేష్ నాయుడు పార్టీ కార్యకర్తల సమావేశం పెట్టి మరీ విడదల రజనిపై తీవ్ర ఆరోపణలు చేశారు. vidadala rajini తన దగ్గర 6.5 కోట్లు తీసుకున్నారని ఆరోపించారు. తనను రజని మోసం చేసిన విషయంపై సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరకు వెళ్తే 3 కోట్లు మాత్రమే ఇచ్చారని, మిగతా 3.5 కోట్లు నొక్కేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో వైసీపీలో ప్రకంపనలు రేగుతున్నాయి. అసలు ఇంతకీ ఏం జరిగింది? Let's watch the story.
Vidadala రజనీని గుంటూరుకు బదిలీ చేసిన తరువాత అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఆయనేనంటూ మల్లెల రాజేష్ను నియమించింది వైసీపీ అధిష్టానం. ఇలా చేసినందుకు రజనీకి డబ్బులిచ్చానని చెబుతున్నారు రాజేష్. అయితే ఇప్పుడు ఆయనను తప్పించబోతున్నారు. ఆర్థికంగా చాలా వీక్గా ఉన్నాడని, పుల్లారావును తట్టుకోలేడని ఆయన్ను తప్పించాలని డిసైడ్ అయ్యారు. కొత్త వ్యక్తిని సిద్ధం చేశారు. ఇది తెలియడంతో తనను ఆర్థికంగా దోచేసి ఇప్పుడు ఆ కారణంగానే టికెట్ లేదంటున్నారని ఫైర్ అవుతున్నారు. తనకు కాకపోతే మర్రి రాజశేఖర్కు టికెట్ ఇవ్వాలని, కాదని మరొకరికి ఇస్తే ఓడిస్తామని అంటున్నారు. మరోవైపు మల్లెల రాజేష్ నాయుడు వ్యవహారం చూసిన వారంతా పాపమంటూ విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆయన గతంలో పుల్లారావు శిష్యుడిగా టీడీపీలో ఉండేవారు. గత ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు. తన సొమ్మునంతా రజనీతో పాటు వైసీపీ ఖర్చు పెట్టేయించి ఇప్పుడు టికెట్ లేదంటున్నారని రాజేష్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు మేయర్గా ఉన్న కావటి మనోహర్ నాయుణ్ణి అభ్యర్థిగా ఎంపిక చేశారు. అయితే vidadala rajini వసూళ్లపై ఇప్పటికే అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. మల్లెల చేసిన ఆరోపణలు మాత్రం బహిరంగంగా ఇవే తొలిసారి. ఈ ఇష్యూలో సజ్జల పేరును ప్రస్తావించడం వైసీపీలో జరుగుతున్న పరిణామాలకు అద్దం పడుతోందన్న సెటైర్లు వినిపిస్తున్నాయి. మరి ఈ ఇష్యూను వైసీపీ అధిష్టానం ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి.